ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః. జ్ఞానకర్మ సన్యాసయోగః. ఇప్పటిదాకా కృష్ణుడు అర్జునుడికి సాంఖ్యయోగము, కర్మయోగం గురించి బోధించారు. మొదట కర్మయోగము అంటే నిష్కామ కర్మయోగము అనుసరించాలి. దానితో చిత్తము నిర్మలం అవుతుంది, జ్ఞానము ఉదయిస్తుంది. కర్మయోగములో అనుసరించవలసిన పద్ధతులు, చిత్తశుద్ధికి కావలసిన కర్మాచరణము అన్నీ చక్కగా చెప్పారు. అంటే జ్ఞానము సంపాదించటానికి పునాది వేశారు భగవానుడు. ఇప్పుడు జ్ఞానయోగాన్ని బోధిస్తున్నారు. ఈ అధ్యాయములో జ్ఞానం గురించి ఎక్కువగా చెప్పబడిన అక్కడక్కడ కర్మయోగం గురించి కూడా చెప్పబడింది. ఈ విషయాలన్నీ చెప్పబోయే ముందు కృష్ణుడు అర్జునుడికి మనసును కాస్తంత దారి మళ్లించాడు. ఎందుకంటే రెండు మూడు అధ్యాయాలు చాలా క్లిష్టమైనవి. ఇంకా అదే మాదిరి చెప్పుకుంటూ పోతే అర్జునుడికి విసుగు రావచ్చు. అందుకని చిన్న డైరెక్షన్, అది కూడా అర్థవంతమైన డైరెక్షన్. ఈ జ్ఞాన కర్మయోగములు ఇప్పటివి కావని, అవి ప్రాచీనమైనవని, కాలవశాత్తు కాలగర్భంలో కలిసిపోగా ఇప్పుడు తాను మరలా దానిని అర్జునుడి ద్వారా లోకానికి తెలియపరుస్తున్నాడు అని పలికాడు భగవానుడు. ఆ మాట అనగానే అర్జునుడికి చిన్న సందేహం కలిగింది. అదేమిటో చూద్దాం ఇప్పుడు. నాలుగో అధ్యాయం మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. అర్జున, పైన చెప్పబడిన యోగమును నేను ఇంతకు ముందు సూర్యునికి ఉపదేశించాను.
సూర్యుడు దానిని మనువుకు ఉపదేశించాడు. మనువు ఆ యోగమును ఇక్ష్వాకునకు చెప్పాడు. ఇప్పటిదాకా చెప్పబడిన సాంఖ్యయోగము, కర్మయోగము ఈనాటిది కాదు. నేను ఈనాడు నీ కోసం చెబుతున్నది కాదు. ఈ జ్ఞానం పరంపరగా వస్తూ ఉంది. ఈ జ్ఞానాన్ని నేను ఏనాడో సూర్యుడికి చెప్పాను. దానిని సూర్యుడు వైవస్వత మనువునకు ఉపదేశించాడు. మనువు ఇక్ష్వాకునకు బోధించారు. ఈ ఇక్ష్వాకు శ్రీరామచంద్రుని వంశకర్త. ఆయన సూర్యవంశ క్షత్రియుడు. అయితే ఇనకుల తిలక అని కూడా అంటారు. ఈ ప్రకారంగా ఈ యోగము లోకములో విస్తరించింది. కాలానుగుణంగా ఆ జ్ఞానం నశించిపోయింది. అందుకే ఇప్పుడు నీకు ఈ జ్ఞానాన్ని బోధిస్తున్నాను అని అన్నాడు కృష్ణుడు. ఈ యోగమును అభ్యాసము చేసిన వారందరూ ఋషులు, రాజర్షులు, వైవస్వత మనువు, ఇక్ష్వాకుకు ఇద్దరు క్షత్రియులు, చక్రవర్తులు, అర్జునుడు కూడా క్షత్రియుడే కాబట్టి ఈ యోగమును ఆచరించటానికి, ఋషి కావటానికి కులముతో వర్ణముతో సంబంధం లేదు. బ్రాహ్మణులైన క్షత్రియులైన వారు ఋషి ఋషిత్వము పొందవచ్చు. క్షత్రియుడు అయిన విశ్వామిత్రుడు బ్రహ్మ జ్ఞానము పొంది బ్రహ్మర్షి అనిపించుకున్నాడు అని మనకు తెలుసు. కాబట్టి ఈ యోగమును ఆచరిస్తే వారందరూ ఋషులు అవుతారు అని అన్నాడు భగవానుడు. రెండో శ్లోకం. ఏవం పరంపరా ప్రాప్తం ఇవం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్టః పరం తప. ఈ ప్రకారంగా సూర్యుడు నుంచి వైవస్వత మనువుకు, ఆయన నుంచి ఇక్ష్వాకు మహారాజు, ఆయన నుంచి ఆయన కుమారులు, శిష్యులకు పరంపరంగా లభించింది. వారందరూ ఈ యోగమును భక్తి శ్రద్ధలతో ఆచరించి రాజర్షులు అయ్యారు. ఈ యోగము ఈ ప్రకారంగా పరంపరానుగతంగా లోకానికి సంక్రమించింది. కాలం గడిచే కొద్దీ ఈ యోగము అంతరించిపోయింది, ఎవరికీ తెలియకుండా పోయింది. ఈ యోగము మొట్టమొదట రాజర్షులకు ఉపదేశించబడింది. రాజర్షి అంటే ఎవరు? క్షత్రియుడిగా జన్మ ఎత్తి తరువాత ఋషిగా మారినవాడు రాజర్షి అని పిలువబడతాడు. విశ్వామిత్రుడు రాజర్షి అని పిలువబడతాడు. తరువాత బ్రహ్మర్షి అయ్యాడు. పుట్టుకతో రాజుగా పుట్టిన ఆధ్యాత్మ విద్యయందు ఆసక్తి కలిగి అంటే అతడు రాజర్షి అవుతాడు. అంటే క్షత్రియత్వము ఋషిత్వము రెండూ కలిగి ఉంటే వాడు రాజర్షి. ఋషి అనేది ఒక బిరుదు. నిష్కామ కర్మయోగము అవలంబించటం ద్వారా ఆ బిరుదు ఎవరైనా పొందవచ్చును. సామాన్య మానవుడు కూడా మహర్షి కాగలడు. దానికి కావలసిన లక్షణములు ఏవంటే నిష్కామ కర్మ, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, చిత్తము స్వాధీనములో ఉంచుకోవటం, కామక్రోధములు లోభములు విడిచిపెట్టి ఆత్మలో మనసును ఐక్యము చేసిన వాడే ఋషి.